Back to news. Telangana inter ఫలితాల్లో రెజోనెన్స్ సంచలనం సృష్టించింది. హైదరాబాద్లోని అన్ని క్యాంపస్లలో అద్భుత ఫలితాలు రాబట్టింది. టాప్ టెన్లో ఐదు వందల ఏడు మంది నిలిచారని, బాలికలు వంద శాతం ఫలితాలు సాధించారని కాలేజీ డైరెక్టర్ పూర్ణచంద్రరావు తెలిపారు. వచ్చే జేఈఈ నీట్లోనూ రెజోనెన్స్ సత్తా చాటుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ఆరేళ్లుగా తెలంగాణలో అత్యధిక ర్యాంకులు సాధించి తమ సంస్థ సత్తా చాటిందని ఆయన చెప్పారు.
జరిగింది. దాంట్లో మా రెజొనెన్స్ హైదరాబాద్ క్యాంపస్ నుంచి విద్యార్థులందరూ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. హైయెస్ట్ పాస్ పర్సంటేజ్తో పాటు టాప్ మార్క్స్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. స్టేట్లో టాప్ మార్క్స్లో టాప్ టెన్ మార్క్స్లో junior inter and senior inter కలిపి మా స్టూడెంట్స్ ఐదు వందల ఏడు మంది విద్యార్థులు స్టేట్ టాప్ టెన్ మార్క్స్లో ఉండడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా దగ్గర వచ్చినటువంటి టాప్ మార్క్స్లో టాప్ సిక్స్ మార్క్స్లో ఐదుగురు అమ్మాయిలే ఉండడం మాకు ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపించినటువంటి విషయం. సో ఇయర్ లాంగ్ కూడా కష్టపడి ఈ బోర్డ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ డే. ఈ ఇంపార్టెంట్ డే రోజు అన్ని బ్రాంచెస్ నుంచి కూడా, హైదరాబాద్లో ఉండే మా అన్ని క్యాంపస్ నుంచి కూడా టాప్ రిజల్ట్స్ రావడం, జూనియర్ ఎంపీసీలో కానివ్వండి, జూనియర్ బైపీసీలో, సీనియర్ ఎంపీసీ, సీనియర్ బైపీసీ అన్నింటిలో కూడా మనకి టాప్ మార్క్స్ రావడం జరిగింది. అండ్ ఈ హ్యాపీ మూమెంట్ని మేము ఇక్కడ పేరెంట్స్ అండ్ స్టూడెంట్తో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్ రిజల్ట్స్లో కూడా మాకు మంచి ఫలితాలు వచ్చాయి. అదేవిధంగా జరగబోయేటటువంటి జేఈ అడ్వాన్స్డ్లో, నీట్ నీట్ ఎగ్జామ్స్లో కూడా మాకు మంచి రిజల్ట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. జనరల్గా మా దగ్గర ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఫాలో అవ్వడం వల్ల, కాంపిటేటివ్ ఎగ్జామ్స్తో పాటు ఇంటర్మీడియట్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ అనేది కన్సిస్టెంట్గా ఇవ్వగలుగుతున్నాం. లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా తెలంగాణలో టాప్ టెన్ ర్యాంక్స్లో ఆల్వేస్ కూడా టాప్ టెన్ మార్క్స్లో ఇంటర్మీడియట్లో మా స్టూడెంట్స్ ప్రతి ఇయర్ ఉండడం జరుగుతుంది. అండ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్తో పోలిస్తే కూడా ఈ year highest number of people, మేము రెజొనెన్స్ హైదరాబాద్లో పెట్టినప్పటి నుంచి ఈ year highest number of people five naught seven students అనేది టాప్ టెన్ మార్క్స్లో జరగడం అనేది రావడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మాకు మమ్మల్ని నమ్మి ఇంత ట్రావెల్ చేసినటువంటి పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అండ్ ఇంత కష్టపడి ఈ పిల్లలకి మార్కులు సాధించేలా చేసినటువంటి మా టీచర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. Thank you so much.
నా పేరు వైశాలి అండి. నేను రెజొనెన్స్ కూకట్పల్లిలో చదువుతున్నాను. నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ నేను. And I thank the Resonance, I thank my parents for supporting me. ఇన్ని రోజుల నుంచి ఈ టఫ్ టైమ్స్లో కూడా నాకు సపోర్ట్ చేసి నన్ను గైడ్ చేసిన మా టీచర్స్కి I thank everyone.
నా పేరు కార్తికేయ. నేను ఎస్ఆర్ రెజొనెన్స్ ఎస్ఆర్ నగర్ క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి ఫోర్ సెవెంటీకి. I thank the whole Resonance community helped us to achieve this results. నిజానికి చదివినది మేమైనా మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చిన మా ఎస్ఎల్స్, జేఎల్స్ కానీ, రెజొనెన్స్ క్యాంపస్ వాళ్ళు కానీ అందరికీ మేము thanks చెప్తున్నాము. అండ్ మా పేరెంట్స్ మా మమ్మల్ని సపోర్ట్ చేయడానికి.